నిన్ను ma ఇంట్లో తీసుకుపోయినా అనుకో, కాలికి మట్టికి అరికాలికి మట్టి అంటకుండా నేను మంచిగా చూసుకుంటా.
ఇప్పుడు కూడా అంటుతలేదు మట్టి.
నీకు
నార్మల్‌గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో నార్మల్‌గా చెప్పండి. ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు ఇదంతా ఈ మ్యాటర్ వద్దు అని ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
నేను ఛీ, నీకు ఏదో చెప్పాలి చెప్పాలనుకున్నా, ఒక మంచి చేయాలనుకున్నా, ఒకటే మాట చెప్తున్నా అబ్బా మౌనిక, నీకు కష్టం వస్తే కష్టంలో తోడుంటా, బాధ వస్తే బాధలో తోడుంటా, సంతోషం వస్తే సంతోష సంతోషంలో తోడుంటా.
హ్మ్.
నీ లైఫ్లో నీకు ఏది కావాలంటే అది దగ్గర ఉండి చూసుకుంటా. నీకు ఒకటే ఒక మాట చెప్తున్నా, నువ్వంటే నాకు ఇప్పుడు కాదబ్బా, నీ డాన్స్ చూసి నేను ఎన్నోసార్లు పిచ్చోని.
హ్మ్.
నీకు వచ్చిన వ్యూవర్షిప్లో నాకు ఎన్ని ఫోన్లు పెట్టుకుని తెలుసా? ఐదు ఫోన్లు పెట్టుకొని సాంగ్ చూసేదాన్ని.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
ఎందుకొచ్చారు ఇక్కడికి?
కొన్ని కొన్నిసార్లు దేవుడు పంపిస్తాడు మమ్మల్ని, ఇష్టమైన నీ దగ్గర ఉన్నది పోరా అక్కడికి పోరా అని పంపిస్తాడు. నీ దగ్గరికి అందుకే పంపించాడు కావచ్చు.
ఏం చెప్పావురా?
ఎవరైనా నన్ను ఇరిటేట్ చేయమన్నారా? లేకపోతే నార్మల్‌గా మీరు
ఇరిటేషన్ కాదబ్బా మౌనిక, నీ డాన్స్ చూసి నీ ఫిదా అయిపోయినా. అంత అందంగా ఎంత డాన్స్ చేస్తాను అసలు.
అబ్బా! చెప్పిర్రు కదా!
ఫోక్ ఇండస్ట్రీ నిన్ను దొరకడు ఒక అదృష్టం. ఈ కరీంనగర్లో, సిద్దిపేటలో, జగిత్యాలలో నువ్వు దొరకడు అదృష్టం, రియల్ చెప్తున్నా.
ఆహ్, thank you. Thank you so much.
చిచిచి ఆ డాన్స్ చూసి నీ అసలు నువ్వు అసలు ఇక్కడ ఉండేదానివి కాదబ్బా ఫిలిం ఇండస్ట్రీ.